ఇంకా ఒకటి విషయం, ఆ తర్వాత అసలు సంగతి చెప్తా ఆయన సంగతి. ఇవాళ జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై పదకొండు వేల క్యూసెక్ ఆ రోజు ఎన్టీ రామారావు రాయలసీమలో మంచినీళ్ళు లేవు, రాయలసీమది మద్రాసు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆయన పదకొండు వేల టీఎంసీ కెనాల్ తీస్తే రాజశేఖర రెడ్డి గారు దాన్ని నలభై నాలుగు వేలకు పెంచితే ఇదే ఈ కేసీఆర్ పార్ట్నరు మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనిమిది వేల క్యూసెక్స్ పెంచి ఇవాళ పనులు నడుస్తున్నాయి కాలువ వాడిని. ఏది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి డబల్ the canal నలభై నాలుగు వేలకి వెళ్ళి ఎనభై ఎనిమిది వేలు ఇల్లీగల్గా కింద ముచ్చుమర్రి అనే విలేజ్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఏడు వందల తొంభై ఐదు అడుగుల లోతు అంటే స్లష్ శ్రీశైలంలో అడుగు అంటిన బురద గుంజుకుంటట్టు డిజైన్ చేసి ఇవాళ ఆగ మేఘాల మీద పనులు పూర్తవుతున్నాయి. ఆడికెళ్ళి నీళ్ళు తీసుకో జగన్మోహన్ రెడ్డి. ఈయనకేదో బొక్కలు తిరిగినాయంట, ఈయన చూస్తాను మన్నొచ్చిపోయాడు. అంతకుముందు ఒకసారి ఈ నీళ్ళు ప్రాజెక్ట్ మొదలు పనులు మొదలుపెట్టిండు. ప్రగతి భవన్కి వస్తే ఆయన కొంచెం మా హైదరాబాద్ బిర్యానీ తినిపించి సకల మర్యాద చేసి ఆయనకు పంపించిండు. కాంట్రాక్టర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళకు కొందరికి వాళ్ళకి ఇచ్చిండు. మొత్తం ఇద్దరు కుమ్మక్కై రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజంట నల్గొండకు వచ్చి అసెంబ్లీ తర్వాత ఆయన దీని మీద కేఆర్ఎంబి మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినండి. ఏమైనా సిగ్గుందా కేసీఆర్ నీకు? రెండు వేల పదిహేను నీ ఆఫీసర్లు అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, మా దగ్గర నీ గవర్నమెంట్లో. మీ వచ్చి రెండు నెలలు కాలే, ఎప్పుడు అగ్రిమెంట్ అయింది? జగన్మోహన్తో కుమ్మక్కైనావు, తెలంగాణను ముంచేసినావు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నాశనం చేసినావు, ఉత్తర తెలంగాణ కూడా కమిషన్ల కోసం కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టినావు. ఈ మేడిగడ్డే కాదు, సుందిల్ల అన్నారం కూడా సంవత్సరం రెండు సంవత్సరంలో కొట్టుకుపోతాయి, ఒక్కసారి వరదలు వస్తాయి. ఎప్పుడైనా గోదావరిలో వరదలు ఎక్కువ వస్తాయి.